జగన్ ప్రభుత్వం గతంలో లిక్కర్ రీటైల్ బిజినెస్ను కూడా తన గుప్పిట్లో పెట్టుకుంది. చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎక్సైజ్ విధానాన్ని మార్చారు. రీటైల్ లిక్కర్ షాపులు ప్రైవేటు వాళ్ళు నడుపుకోవచ్చని చెప్పి పాత విధానాన్ని తీసుకొచ్చారు. ఈ విధానం ప్రకారం రాష్ట్రంలో మూడు వేల మూడు వందల తొంభై ఆరు మద్యం షాపులకి ఈ లైసెన్సుల జారీ కోసం అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ఈ మధ్యనే నోటిఫికేషన్ కూడా రిలీజ్ చేసింది. అంటే దాదాపు మూడు వేల ఐదు వందల కుటుంబాలకి ఈ వ్యాపారం ద్వారా ఉపాధి దొరుకుతుంది. దాంతోపాటుగా గవర్నమెంట్కి నాన్ రిఫండబుల్ ఫీజు రూపంలో దాదాపు రెండు వేల కోట్ల రూపాయలు వస్తాయని చెప్పి ఆశించారు. ఇంతవరకు బాగానే ఉంది. అసలు వ్యవహారం ఇక్కడి నుంచే మొదలైంది. ఇప్పుడు నియోజకవర్గాలకు ఎమ్మెల్యేలు కిరీటం లేని రాజులుగా తయారయ్యారు. వాళ్ళ అనుమతి లేకుండా ఏ వ్యాపారం, ఏ వ్యవహారం చేయడానికి వీల్లేదు. లిక్కర్ షాప్ కోసం అప్లికేషన్ పెట్టుకోవాలి అంటే ముందు స్థానిక ఎమ్మెల్యేతోటి మాట్లాడుకోవాలంట. ఎంతో కొంత పేమెంట్ ముట్ట చెప్పాలంట. లేకపోతే పాడుకోబోయే షాపులో వాటా ఇవ్వాలంట. ఈ దెబ్బకి చాలామంది వెనక్కిపోయారని చెప్పి చెప్తున్నారు. ఇప్పుడు మొత్తం మూడు వేల మూడు వందల తొంభై ఆరు షాపులకి ఒక లక్ష దాకా అప్లికేషన్ వస్తాయని చెప్పి అనుకున్నారు అధికారులు. అయితే యాక్చువల్గా ఎనిమిది వేల అప్లికేషన్ కూడా రాలేదట ఇప్పటి వరకు. ఆ రోజులు టైం అయిపోయింది, ఇంకా మూడు రోజులే టైం ఉంది. ఇక గవర్నమెంట్కి రెండు వేల కోట్లు నాన్ రిఫండబుల్ ఫీజులు వస్తాయని చెప్పి అదనంగా ఆదాయం వస్తుందని చెప్పి అనుకుంటే నూట డెబ్భై కోట్లు కూడా రాలేదట. తొమ్మిది వందల అరవై ఒక్క రీటైల్ లిక్కర్ షాపుల కోసం ఇప్పటి వరకు ఒక్క దరఖాస్తు కూడా రాలేదట. అంటే దాదాపు మూడో వంతు షాపులకి అసలు స్పందనే లేదన్నమాట. ఈ పరిస్థితి కారణం ఏంటి? లిక్కర్ రీటైల్ బిజినెస్లో కూడా మాకు వాటా కావాలని చెప్పి చాలా చోట్ల లోకల్ ఎమ్మెల్యేలు పట్టుబట్టి కూర్చోవడమేనట. ఈ వ్యవహారం కూటమి అధినేతలకి తెలియకుండా ఉంటుందని చెప్పి మనం అయితే అనుకోలేం. మన రాజకీయాల్లో వచ్చినటువంటి పెను మార్పులకి ఈ పరిణామం ఒక సంకేతం. అసలు ఎమ్మెల్యేలకి లిక్కర్ షాపులకి ఏంటి సంబంధం? ఎమ్మెల్యేలకి ఇసుక్కి ఏంటి సంబంధం? ఎమ్మెల్యేలకి స్థానిక వ్యాపారాలకి ఏంటి సంబంధం? ఎమ్మెల్యేలకి కాంట్రాక్టు పనులకి ఏంటి సంబంధం? నిజానికి ఏ సంబంధము లేదు. ఎమ్మెల్యేలు అసెంబ్లీలో చట్టాలు మాత్రమే చేయాలి, విధి విధానాలు రూపొందించాలి, వాటి అమలుని అధికారులకు అప్పచెప్పాలి, అవి సరిగ్గా అమలవుతున్నాయో లేదో పర్యవేక్షణ చేయాలి. కానీ ఇప్పుడు జరుగుతున్నది వేరు. ఏ పార్టీ అధికారంలో ఉంది అనే దాంతో సంబంధం లేకుండా ఎమ్మెల్యేలు ఆయా నియోజకవర్గాల్లో బిగ్ బ్రదర్లు, వాళ్ళ కనుసన్నల్లోనే ప్రభుత్వం నడవాలి, వ్యాపారాలు సాగాలి. వాళ్ళ ప్రమేయం లేకుండా ఏ కార్యక్రమం జరగడానికి వీలు లేదు వాళ్ళ కాన్స్టిట్యున్సీలో. అదే ఇప్పుడు లిక్కర్ షాపుల లైసెన్స్ల వ్యవహారంలో కూడా జరుగుతోందన్నమాట. వ్యవస్థ ఈ విధంగా భ్రష్టు పట్టిపోయింది.